ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకసారి మర్యాద రామన్న కొలువుకు ఇద్దరు వ్యక్తులు ఒక ఫిర్యాదుతో వచ్చారు. వారిద్దరిలో ఒకరు ఆ ఊరిలో పేరున్న ధనికుడు, మరొకరు రైతు. మా పూర్వీకులకు చెందిన విలువైన వజ్రం ఒకటి నా దగ్గర ఉండేది. అతను వ్యాపార నిమిత్తం పొరుగు దేశం వెళుతూ నకలు కోసం నా వజ్రాన్ని అడిగి తీసుకుని వెళ్ళాడు. తిరిగి వచ్చాక వజ్రం కోసం వెళితే ఇవ్వడం లేదు అని రైతు ఫిర్యాదు చేశాడు. నీ సమాధానం ఏమిటి అని రెండో వ్యక్తి వైపు చూశాడు మర్యాద రామన్న. అప్పుడు ధనికుడు తన చేతిలో ఉన్న కర్రను పట్టుకోమని రైతుకు ఇచ్చి కొంచెం ముందుకు వచ్చి చేతులు జోడించి, రైతు చెప్పింది నిజమే, పొరుగు దేశంలో ఉన్న వ్యాపారులకు చూపించడానికి తీసుకువెళ్ళింది వాస్తవమే. అయితే నేను ఇంటికి చేరుకున్న క్షణమే అతన్ని పిలిపించి ఆ వజ్రాన్ని తిరిగి ఇచ్చేశాను. రైతు దురాశతో నా దగ్గరున్న వజ్రాల్లో ఒకదాన్ని పొందడానికి ఎత్తువేస్తున్నాడు అని చెప్పాడు. ఆలోచనలో పడిపోయాడు రామన్న. ఇచ్చినప్పుడు గాని పుచ్చుకున్నప్పుడు గాని చూసిన సాక్షులు ఎవ్వరూ లేరు. వ్యవహారమంతా కేవలం వీరిద్దరి మధ్య గడిచింది. చూడండి, మీ లావాదేవీలో దేవుడే సాక్షి. మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను. దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పండి అని ఆదేశించాడు రామన్న. ధనికుడు వెంటనే తన కర్రను మళ్లీ రైతు చేతిలో పెట్టి రెండు చేతులు జోడించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లుగా పైకెత్తి, ఆ భగవంతుని సాక్షిగా నేను నిజమే చెబుతున్నాను, రైతుకు నేను వజ్రాన్ని తిరిగి ఇచ్చేశాను అని ప్రమాణం చేశాడు. ధనికుడు ప్రవర్తన నిశితంగా గమనించిన రామన్నకు విషయం మొత్తం అర్థమైంది. ధనికుడు రైతు చేతుల్లోంచి కర్రను తీసుకోబోయాడు. ఆగాగు, ఆ కర్రను తీసుకోవద్దు, అది రైతుకు పరిహారంగా ఇవ్వబడుతోంది అని తీర్పు చెప్పాడు రామన్న. అది విని రైతు ధనికుడు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇంటికి వెళ్ళి ఆ కర్రను జాగ్రత్తగా విరక్కొట్టి చూడు అని రైతుకు చెప్పి పంపించేశాడు రామన్న. ఆ తీర్పుతో నిరాశ చెందిన రైతు రామన్నను రెట్టించే ధైర్యం చేయలేక ఇంటికి వెళ్ళి కర్రను పగలగొట్టి చూశాడు. అందులోంచి ధనికుడు ఇచ్చిన వజ్రం బయటపడింది. శ్రీమాత్రే నమః.